అందరికీ హాయ్ అండి. Welcome to Eswar information adda YouTube channel. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం అండి. ఈ వీడియోలో అయితే మనం క్యూబ్ రూట్ షార్ట్కట్ అయితే చూద్దామండి. వీడియో చూస్తున్న వాళ్ళు ఇంకా ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఎటువంటి జాబ్ అప్డేట్స్ అయినా మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. ఇంకా ప్రిపరేషన్ వీడియోస్ కానీ, మోటివేషన్ వీడియోస్ కానీ, నోటిఫికేషన్ కానీ, మన రైల్వే సిలబస్కి సంబంధించినటువంటి క్లాసెస్ కూడా చెప్పడం అనేది జరుగుతుందండి. ఆల్రెడీ నేను గత వీడియోలో squares and square roots video అయితే అప్లోడ్ చేశానండి. చూడని వాళ్ళు ఇంకా ఎవరైనా ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ షేర్ చేస్తాను, అక్కడ నుంచి అయితే మీరు చూడని వాళ్ళు ఉంటే చూడొచ్చు. చూడండి, థంబ్నైల్ అనేది స్క్వేర్కి స్క్వేర్ రూట్స్కి అయితే ఇలా ఉంటుందండి. ఓకేనండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా అయితే లైక్ చేయండి, షేర్ చేసుకోండి, మిగతా వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది. SHORTCUT FOR CUBE ROOTS అండి. మనకి చూస్తున్నట్టయితే కనుక స్క్వేర్ రూట్తో పోల్చుకుంటే క్యూబ్ రూట్ అనేది చాలా ఈజీగా అయితే ఉంటుందండి. చాలామంది డౌట్ ఏంటంటే మనకి క్యూబ్ రూట్స్ ఎందుకు యూజ్ అవుతాయి, ఎక్కడ యూజ్ అవుతాయి? క్యూబ్ రూట్స్ అనేవి మనకి క్యూబ్స్ కానీ క్యూబ్ రూట్స్ కానీ రీజనింగ్లో ప్రాబ్లం చేస్తున్నప్పుడు కానీ, అర్థమెటిక్లో కాంపౌండ్ ఇంట్రెస్ట్లో అయితే వితౌట్ యూజింగ్ ఫార్ములా అయితే చేయొచ్చండి క్యూబ్స్ కనుక మీకు వచ్చినట్టుగా అయితే. ఎందుకంటే కాంపౌండ్ ఇంట్రెస్ట్ ఫార్ములా అనేది చాలా క్లమ్జీగా పెద్దగా ఉంటుంది కాబట్టి క్యూబ్ రూట్స్ అనేవి నేర్చుకుంటే, క్యూబ్స్ క్యూబ్ రూట్స్ నేర్చుకుంటే చాలా ఈజీగా ఫార్ములా లేకుండా చేయొచ్చు. అయితే ఈ క్యూబ్ రూట్ని ఈజీగా వితిన్ సెకండ్స్లో సాల్వ్ చేయాలంటే ఖచ్చితంగా అయితే 1 to 10 cubes అయితే మనం ఖచ్చితంగా నేర్చుకుని ఉండాలండి. ఇక చూసుకుంటే ఫైండ్ క్యూబ్ రూట్ అండి. క్యూబ్ రూట్ మనం ఈజీగా ఫైండ్ చేయాలంటే మాత్రం మన ఫోకస్ ఎప్పుడూ కూడా స్క్వేర్ రూట్లో కానీ క్యూబ్ రూట్లో కానీ లాస్ట్ డిజిట్ మీద అయితే ఉండాలండి. ఇక్కడ నేను రాశాను చూడండి, 1 అంటే 1, 2కి 8, 3కి 7, 4కి 4, 5కి 5, 6 6, 7కి 3, 8కి 2, 9కి 9, 10కి 0. ఇవి ఎలా వచ్చాయి అనుకుంటే మనకి చూడండి పక్కన 1 to 10 cubes చూసుకున్నట్టుగా అయితే లాస్ట్ డిజిట్స్ అనేవి మార్క్ చేసి పెట్టాను చూడండి ఒకసారి. 1 నుంచి 10 వరకు కనుక మనకి క్యూబ్ని వచ్చేట్టుగా అయితే ఎంత పెద్ద నెంబర్ అయినా సరే క్యూబ్ రూట్ అనేది ఈజీగా చేయొచ్చండి. చూడండి, 1 క్యూబ్ అంటే 1, లాస్ట్ డిజిట్ అంటే 1 into 1 into 1 1, 2 cube అంటే 2 into 2 into 2 8, 3 cube అంటే 27 కాబట్టి లాస్ట్ డిజిట్ అనేది 7, 4 క్యూబ్ అంటే 64 4, 5 క్యూబ్ అంటే 5 into 5 into 5 5, 6 cube అంటే 216 కాబట్టి లాస్ట్లో తీసుకున్న లాస్ట్ డిజిట్ అనేది 6 అవుతుంది. 7 క్యూబ్ అంటే 343లో 3 అనేది లాస్ట్ డిజిట్ అండి. 8 క్యూబ్ అంటే 512లో లాస్ట్ డిజిట్ 2, 9 క్యూబ్లో 729 అనేది 9, 10 క్యూబ్లో 1000 వస్తే లాస్ట్ డిజిట్ అనేది 0. ఇక్కడ ఈ లాస్ట్ చూడండి, మనకి ఇక్కడ వచ్చిన లాస్ట్ డిజిట్స్ని నేను ఇక్కడ తీసుకోవడం అనేది జరిగిందండి. ఓకేనా, సింపుల్గా ఇక్కడ మనం చూసినట్టయితే చూడండి, 1కి 1 వచ్చింది, 4కి 4 వచ్చింది, 5కి 5, 6 6, 7కి 3, 8కి 2, 9 9, 10కి 0. అంటే ఇక్కడ మనకి 2కి 8 వచ్చిందండి, అలాగే 8కి 2 వచ్చింది, 3కి 7 వచ్చింది, 7కి 3 అయితే వచ్చిందండి. మనం ఈ రెండు గుర్తుపెట్టుకుంటే కనుక క్యూబ్ రూట్ అనేది చాలా ఈజీగా ఫైండ్ చేయొచ్చండి. సరిగ్గా చూడండి, క్యూబ్ రూట్లో లాస్ట్ డిజిట్ అనేది 2 ఉంటే మనకి వచ్చే ఆన్సర్లో లాస్ట్ డిజిట్ 8 రావాలి, 8 ఉంటే 2 వస్తుంది, వైస్ వర్సా అండి. 3 ఉంటే 7 రావాలి, 7 ఉంటే 3 రావాలి. సింపుల్గా చెప్పాలంటే ఇక్కడ 2 ఉందనుకోండి, ఇంకా 10 కావాలంటే ఎంత కావాలి, 8 కావాలి. అంటే 2 + 10, 2 + 8 10, 3 ఉంది, ఇంకా 7 కావాలి. అలా గుర్తుపెట్టుకోండి సింపుల్గా అయితే. మీరు 1 నుంచి 10 వరకు కనుక క్యూబ్స్ నేర్చుకుంటే ఎంత పెద్ద నెంబర్కైనా సరే క్యూబ్ రూట్ అనేది ఈజీగా చేయొచ్చు. చూడండి, 2కి 8, 8కి 2, 3కి 7, 7కి 3, మిగతావన్నీ కూడా సేమ్ టు సేమ్ అండి. ఓకేనా, ఇప్పుడైతే ఎగ్జాంపుల్ చూద్దామండి. చూడండి, ఫస్ట్ క్వశ్చన్ వచ్చి 2197 అండి. మనం లాస్ట్ వీడియోలో స్క్వేర్ రూట్ చూసినప్పుడు స్క్వేర్ రూట్ చేసేటప్పుడు 2 2 నెంబర్స్కి డివైడ్ చేసుకున్నామండి. ఇక్కడ క్యూబ్ రూట్ కాబట్టి 3 3 నెంబర్స్ అండి. లాస్ట్ నుంచి 3 నెంబర్స్ ఒక పార్ట్ అయితే మిగిలినవన్నీ కూడా వేరే పార్ట్ అండి. ఇక మనం చూసినట్టుగైతే మన ఫోకస్ ఎప్పుడూ కూడా లాస్ట్ డిజిట్ మీద ఉండాలి కాబట్టి ఇక్కడ 7 ఉందండి. 7కి ఇక్కడ ఏముంది, 3కి 7, 7కి 3, అంటే ఇక్కడ ఈజీగా కూడా 3 అనేది వేసుకోవచ్చు. ఇదంతా పోయినట్టేనండి. ఇంకా 2 ఉంది, 2కి దగ్గరలో ఏ క్యూబ్ ఉంది, 2 క్యూబ్ అయితే చూడండి, 2 క్యూబ్ అయితే 8 ఎక్కువైపోతుంది కాబట్టి 1 క్యూబ్ అనేది వేసుకోవచ్చండి. అంటే 2197 అనేది 13కి పర్ఫెక్ట్ క్యూబ్ అండి. ఓకేనా, అర్థమైంది అనుకుంటాను. ఇంకో ఎగ్జాంపుల్ చెప్తే మీకు క్లారిటీ అయితే వస్తుందండి. చూడండి, నెక్స్ట్ నెంబర్ చూస్తే క్యూబ్ రూట్ ఆఫ్ 5832 అండి. క్యూబ్ రూట్ కాబట్టి రైట్ సైడ్ నుంచి 3 నెంబర్స్ డివైడ్ చేసాం. ఇక్కడ నెంబర్ వస్తుంది, ఇక్కడ నెంబర్ వస్తుంది. 2 అంటే మనకి క్యూబ్ రూట్లో లాస్ట్ డిజిట్ అనేది 8 ఉండాలండి. 8 × 8 × 8 5 12 అంటే లాస్ట్లో 8 ఉండాలి. ఎలా చెప్తామంటే ఇక్కడ చూడండి, 2కి 8 ఉంది, 8కి 2 ఉంది. ఓకేనా, ఇప్పుడు మనకి 2 ఉంది కనుక 2 ప్లేస్లో 8ని ఫిక్స్ చేసామండి. ఇంకా పోతే ఈ నెంబర్ అంతా పోయింది, 8 వచ్చింది, 5 ఉంది. 5 అంటే 2 క్యూబ్ అనేది 8 అయిపోతుంది కాబట్టి 1 క్యూబ్ 1 కాబట్టి 1 అనేది వేసుకోవచ్చు. ఈ నెంబర్ అనేది 5832 అనేది 18కి పర్ఫెక్ట్ క్యూబ్ అండి.
నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, 10648. మళ్ళీ సేమ్ రైట్ సైడ్ నుంచి 3 నెంబర్స్ డివైడ్ చేసాం, ఇక్కడ డాష్, ఇక్కడ డాష్, మనకి 8 వచ్చింది. ఇక్కడ 2కి 8 వచ్చిందంటే 8కి ఏం వస్తుంది? 2 వస్తుంది. 8కి 2 వచ్చింది. ఎలా చెప్తున్నామంటే చూడండి, 2కి 8, 8కి 3. ఇంకా మీకు డౌట్గా ఉంటే ఇక్కడ చూడండి, 8, 8కి ఏమొచ్చింది? 2 వచ్చింది. ఇక్కడ 648 ప్లేస్లో 2 అనేది వచ్చింది కాబట్టి లాస్ట్ డిజిట్ నెంబర్ అనేది ఇంకా 2 నెంబర్స్ ఉన్నాయి. 10 అనేది ఏ క్యూబ్ దగ్గరగా ఉంది, 3 క్యూబ్ 27 ఎక్కువైపోతుంది. 1 క్యూబ్ అంటే 1 కాబట్టి 2 క్యూబ్ అనేది 8 అండి. ఇక్కడ ఉండే నెంబర్ కంటే ఎప్పుడు కూడా మనం వేసే క్యూబ్ అనేది తక్కువగా ఉండాలండి. 2 క్యూబ్ 8 కాబట్టి 10 కంటే తక్కువ 8 కాబట్టి ఇక్కడ 2 క్యూబ్ 8 కాబట్టి 2 వేసుకోవచ్చండి. 10648 అనేది 22కి పర్ఫెక్ట్ క్యూబ్ అండి. అలాగే జాగ్రత్తగా చూడండి, 2 4 3 8 9 అండి. 3 నెంబర్స్ 3 నెంబర్స్ డివైడ్ చేస్తే మనకి 9 అంటే 9 రావాలి. చూడండి, మనకి 9 అంటే 9 రావాలి. 9 క్యూబ్ కూడా లాస్ట్ డిజిట్ అనేది 9 కూడా 9 ఉంది కాబట్టి 9 ప్లేస్లో అయితే 9 వచ్చింది. 24 అనేది 3 క్యూబ్కి దగ్గరలో ఉందండి. అంటే 3 క్యూబ్ 27 అంటే ఇక్కడైతే 3 క్యూబ్ కూడా వేయకూడదండి. ఎందుకు? ఇక్కడ ఉండే నెంబర్ కంటే 27 ఎక్కువైపోయింది కాబట్టి 2 క్యూబ్ 8 కాబట్టి 2నే వేసుకోవాలండి. ఒక అర్థమవుతుందా? 3 క్యూబ్ అనేది 24 కంటే ఎక్కువ 27 కాబట్టి మనకి ఎప్పుడు తక్కువ ఉండే నెంబర్ వేసుకోవాలని చెప్పుకున్నాం కాబట్టి 2 4 3 8 9 అనేది 29కి perfect cube. Next 15625 అండి. 3 నెంబర్స్ 3 నెంబర్స్ 5 ఉంది కాబట్టి తిరుగు లేకుండా 5 వేసుకోవచ్చు. ఈ నెంబర్ అంతా పోయింది. 15 3 క్యూబ్ 27 ఎక్కువైపోతుంది. మళ్ళీ 2 క్యూబ్ 8 అండి. 2 క్యూబ్ అంటే 25, 25 అనేది పర్ఫెక్ట్ క్యూబ్ అండి. నెక్స్ట్ 6 8 5 9 3 నెంబర్స్ డివైడ్ చేసాం. 3 నెంబర్స్ 3 నెంబర్స్ ఇంకా నెంబర్ ఒకటి ఉంది 9. 9 అంటే మనం ఈ ప్రాబ్లం చేసినట్టుగా 9 ప్లేస్లో 9 వస్తుంది. కావాలంటే ఇక్కడ చూడండి, 9కి 9 ఉంది. చూడండి, 9కి 9 ఉంది. ఓకేనా? కాబట్టి మనకి ఇక్కడ లాస్ట్ డిజిట్ 9 వస్తుందండి. 6 2 క్యూబ్ అంటే 8 ఎక్కువైపోతుంది కాబట్టి 1 క్యూబ్ వేసుకోవచ్చు. ఇది అనేది 6859 అనేది 19కి పెర్ఫెక్ట్ క్యూబ్ అండి. ఇకపోతే సార్ మీరు చిన్న నెంబర్ అయితే చేస్తున్నారు, పెద్ద నెంబర్ కూడా చేద్దామంటారంటే చూడండి, ఇక్కడ 175616 అండి. అంటే 3 నెంబర్స్ 3 నెంబర్స్, ఈ మూడు ఒక నెంబర్, ఈ మూడు ఒక నెంబర్ అండి. 6 అంటే మనం ఈజీగా ఫిక్స్ చేయొచ్చు, 6 అంటే 6 అని. ఎలా చేసాము చూసుకోండి, 6 క్యూబ్ 6 216 వచ్చింది. ఇక్కడ చూసుకున్నట్టుగైతే 6 అంటే 6.
కాబట్టి లాస్ట్ డిజిట్లో 6 వేస్తాం కాబట్టి ఈ నెంబర్ అంతా అయిపోయినట్టుగా ఇంకా 175 ఉంది. 175 అనేది ఏ క్యూబ్ దగ్గర ఉందో చూసుకోవాలండి. ఫస్ట్ 6 క్యూబ్ చూసుకుంటే 216 ఎక్కువ అయిపోతుంది. ఇప్పుడు చిన్న నెంబర్ క్యూబ్ రూట్ క్యూబ్ కంటే తక్కువ నెంబర్ వేసుకోవాలి కాబట్టి 5 క్యూబ్ అండి. 5 క్యూబ్ ఎంత? 125. చూడండి, 5 క్యూబ్ అనేది 125 అంటే 175 కంటే తక్కువ కాబట్టి ఇక్కడ 5 అండి. 175616 అనేది 56కి పర్ఫెక్ట్ క్యూబ్ అండి. మీరు కావాలని డౌట్ ఉంటే క్యాలిక్యులేటర్లో క్యాలిక్యులేట్ చేసుకోండి. 56 into 56 into 56 calculate చేస్తే కనుక 175616 అనేది వస్తుందండి. ఇకపోతే లాస్ట్ క్వశ్చన్ అండి, 262144. మళ్ళీ క్యూబ్ రూట్ కాబట్టి రైట్ సైడ్ నుంచి 3 నెంబర్స్, రైట్ సైడ్ నుంచి 3 నెంబర్స్ డివైడ్ చేసుకుంటూ పోతే 4 అండి. 4 రావాలంటే లాస్ట్లో ఏముండాలి? 4 ఉండాలి. చూడండి, 4కి ఏమొచ్చింది? 4కి 4 అండి. ఇక్కడ కూడా 4 క్యూబ్ 64 అంటే లాస్ట్ డేట్లో 4 ఉంది. అది ఇప్పుడు 262 అనేది ఏ క్యూబ్ దగ్గరగా ఉంది చూసుకుంటే 7 క్యూబ్ 343, 6 క్యూబ్ 216, 343 ఎక్కువ కాబట్టి 343 పెద్ద అయిపోతుంది కాబట్టి 216 వేసుకోవచ్చండి. అయితే నాకు తెలుసు కాబట్టి నేను 6 క్యూబ్ దగ్గర ఉందని వేసుకున్నానండి. అందుకనేసే మీరైతే 1 నుంచి 10 వరకు అయితే క్యూబ్స్ నేర్చుకోండి. ఇక్కడ చూడండి, 7 క్యూబ్ 343 అంటే 262 కంటే పెద్దది. 6 క్యూబ్ చూడండి, 6 క్యూబ్ 216, 262 కంటే చిన్నది కాబట్టి 6 క్యూబ్ దగ్గరగా ఉంది కాబట్టి మనమైతే 6 అనేది వేసుకోవచ్చండి. అంటే 262144 అనేది 64కి పర్ఫెక్ట్ క్యూబ్ అండి. షార్ట్కట్ అనేది మీకైతే క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నానండి. మీకు క్లియర్గా అర్థమైతే కనుక క్యూబ్ రూట్ ఆఫ్ 21952కి క్యూబ్ రూట్ అనేది ఫైండ్ చేసి నాకైతే కామెంట్ సెక్షన్లో ఆన్సర్ అనేది ఇవ్వండి. మీరు ఇది ఆన్సర్ చేస్తే కనుక మీకు అర్థమైంది అని అయితే అనుకుంటానండి. ఓకే, thank you అండి. ఇవైతే బాగా గుర్తుపెట్టుకోండి, లాస్ట్ డిజిట్ నెంబర్లు కానీ 1 to 10 క్యూబులు కానీ. అయితే నేను లాస్ట్ వీడియోలో స్క్వేర్ చేశానండి. స్క్వేర్స్ స్క్వేర్ రూట్స్ అనేవి డిస్క్రిప్షన్లో అయితే లింక్ ఇస్తాను, చూడని వాళ్ళంటే చూడండి, తెలుసుకోండి. ఓకేనా? మీకు గవర్నమెంట్ జాబ్ వచ్చేంత వరకు కూడా squares, square roots, cubes, cube roots అయితే యూజ్ అవుతూనే ఉంటుంటాయండి. దయచేసి నేర్చుకోవడానికి ప్రయత్నించండి. Thank you one and all. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవండి, బాయ్. షార్ట్ కట్ మాత్రం బాగుంది అనుకునే వాళ్ళు ఎవరైనా సరే ఒక లైక్ అయితే వేసుకోండి, ఎక్కువ మందికి అయితే రీచ్ అవుద్దండి. Thank you.